పునరుత్థాన బలం మనకు అర్థమైతే దాని జీవం మనల్ని ఆధ్యాత్మికం కట్టుద్ది. ఆమేన్. యిర్మీయా పుస్తకం 33వ అధ్యాయం 22వ వచనం ప్రకారంగా, నా సేవకుడైన దావీదు సంతానమును లేవీయులను నాకు పరిచర్య చేసే లేవీయులను విస్తరింపజేస్తాను. లేవీయుల గురించిన ప్రస్తావన ఎందుకు చెప్పానంటే, చాలా మందికి పరిచర్య చాలా చీపుగా ఎంచబడుతుంది. సేవ అన్న, కొంతమందికి చాపలేయాలన్నా, దేవుని మందిరంలో పని చేయాలన్నా కొంచెం సిగ్గుగా భావిస్తారు, కాస్త ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు. నేను అంటాను, మహిమ కలిగిన దేవుని సన్నిధిలో పాలు పొందే భాగ్యం అది సౌభాగ్యం. ఆమేన్. దౌర్భాగ్యం కాదు. ఏంటి? దౌర్భాగ్యం కాదు, సౌభాగ్యం. దేవుని పనులు మన వంతు కనబడ్డం, దానికి సిగ్గుపడవసరంలే, దానికి ఇబ్బంది పడవసరం. అది ఒక భాగ్యంగా ఎంచాలి, అది బాధ్యతగా ఎంచాలి. నేను అంటున్నాను, ప్రతి విశ్వాసి బాధ్యత ఎంచితేనే, భారంగా ఎంచితే మాత్రం దేవుని పని మనకి అభ్యంతరకరంగా ఇబ్బందిగా ఉంటుంది. బాధ్యత, మన వంతు బాధ్యతగా ఎంచాలి. ఈ లేవి గోత్రాన్ని గురించిన వివరణ మనం చూస్తే, కన్న తండ్రి ఏమో వీళ్ళు దుర్మార్గులు, శపితమైన జనమని దేవుని మాట పలికాడు. పాస్టర్ గారు, ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి మోషే పాస్టర్ గారు వీళ్ళ గురించి ఆశీర్వదిస్తా, పాస్టర్ గారు కూడా ఆశీర్వదిస్తున్నాడు. మనం అంటాం కదా, కొంతమంది పెడతారు, అమ్మ నాన్న దీవెన. ఏంటి ఏంది దీవెన? ఎంతమంది వస్తే కానీ రాలే ఆ దీవెన. ఒక ఆయన ఒక కంపెనీకి పేరు పెట్టాడు, కారు కంపెనీ స్టార్ట్ చేసి. నేను చెప్పాను ఒకసారి, వాళ్ళ అమ్మతో వాదన పెట్టుకున్నాడు, తగాద పెట్టుకున్నాడు. ఒరే, ఇప్పటికే చాలా లాస్ అయిపోయింది, నువ్వు చాలా ఆస్తిని పాడు చేస్తాను, నేను ఎవను అని గోల పెట్టుకుంటే ఆమెను కొట్టి, తల్లిని ఒక దెబ్బ కొట్టి, అసలు గందరగోళం చేసి ఆస్తి లాక్కొని ఫ్లైట్ ఎక్కి బయలుదేరాడు. కంపెనీ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మేనేజర్ ఫోన్ చేశాడు, sir what will be our company name, మన కంపెనీ పేరు ఏం పెట్టాలి అని. అప్పుడు అంటాడు, మారుతి. ఏంటి? మా రోతి. అమ్మ ఏడిచింది, మారుతి. మారుతి కంపెనీ ఉంది కదా, కార్లు. ఇప్పుడు నాది వ్యాగనర్ మారుతి కంపెనీ. ఇప్పుడు చాలా కంపెనీలు ఉన్నాయి, కానీ ఏ క్లాస్ అయిన నంబర్ 1 కంపెనీ పెట్రోల్ కార్లు కంపెనీ మారుతి కంపెనీ. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మెయింటెనెన్స్ తక్కువ. ఏం సాలమంతముడు, అంతేనా? అంతేనా కాదా? నేను తప్పు చెప్తున్నానా? ఎందుకంటే కాస్త కోత నేను కూడా తలకాయ పెట్టాను కనుక నాకు కూడా అర్థమైంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏం పేరు పెట్టాడు సత్య? ఏం పెట్టాడు? మారుతి. అమ్మ ఏడ్చింది, మారుతి.
జాగ్రత్త నడిపిలారా, సేవకుల ఆశీర్వాదం కూడా ఉండాలి. తల్లిదండ్రులు, భౌతిక తల్లిదండ్రులు కంట తడి పెడితే ఎంత నష్టమో, దైవజనుడు ఆత్మీయ తండ్రి కంట తడి పెడితే అంతే నష్టం. దానికంటే తీవ్ర స్థాయిలో ఉండొచ్చు. అందుకనే వాళ్ళు ఏడవకూడదు, వాళ్ళు దుఃఖపడకూడదు. హెబ్రీ 13:17, హెబ్రీ 13:17, మీ పైన నాయకులుగా ఉన్నవారు
మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
మాకెందుకు ఈ బాధలు, ఎందుకు నేను గద్దించాలి, ఎందుకు నిన్ను హెచ్చరించాలి, మాకు తినదొరక్క, లేకపోతే నేను రౌడీనా, లేకపోతే నీకు బోబెడుతున్నానా, నీకేమన్నా డబ్బులు ఇస్తున్నానా, నీ మీద పెత్తనం చేయడం నాకు ఎక్కడ ఉంది అధికారం? ఎవరి ద్వారా వచ్చిందంటే దేవుడి ద్వారా ఆపాదించబడింది ఇది. మీ ఆత్మల గురించి లెక్క చెప్పవలసిన వారిగా పని చేయుచున్నారు కనుక వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం.
వారు దుఃఖముతో మీకు నిష్ప్రయోజనము.
తల్లిదండ్రుల్ని దుఃఖపెట్టే వాళ్ళ కన్నట లోయ కాకులు వచ్చి పీక్కుపోతాయంట. అర్థమైందా అమ్మా? భౌతిక తల్లిదండ్రుల్ని దుఃఖపెట్టే వాళ్ళ కళ్ళు లోయ కాకులు వచ్చి పీక్కుపోతాయి. అది బైబిల్ చెప్తుంది. అంటే భౌతిక తల్లిదండ్రులు కంట తడి పెట్టినా మనకు నష్టమే, అలాగే ఆత్మీయ తల్లిదండ్రులు కంట తడి పెట్టిన నష్టమే. ఆనంద బాష్పాలు రావాలి కానీ ఏ బాష్పాలు రాకూడదు, కన్నీటి బాష్పాలు రాకూడదు, తేడా పడతాం. అది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పాస్టర్ అయ్యే దీవెత్తున్నాడు వీళ్ళని మోషే పాస్టర్ గారు ఏమని? ఉమ్మిమ్ము తూరిమ్ము చెప్పండి, ఉమ్ములు తుమ్ములు కాదు, చెప్పండి గట్టిగా. ఉమ్మిమ్ము తూరిమ్ము నీ భక్తునికి కలుగు. దేవుని చిత్తం తెలుసుకునే అవకాశం లేవి గోత్రం దేవుడు ఇచ్చాడు. దేవుని చిత్తం తెలుసుకునే అవకాశం లేవి గోత్రం దేవుడు ఇచ్చాడు. ఎలా వచ్చింది అవకాశం? వాళ్ళ జీవితాన్ని అధ్యయనం చేస్తే మనోనేత్రాలు తెరబడిన జనముగా కనబడుతున్నారు. యెషయా పుస్తకం 6వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా రాజైన ఉజియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ప్రభువును నేను కన్నులారా చూశాను. కొట్టుగట్టిగా హల్లెలూయా. కన్నులు తెరబడ్డ ఎప్పుడు? రాజైన ఉజియా మృతి చెందినప్పుడు. అసలు ఎవరు ఈ రాజైన ఉజియా? రెండో దినవృత్తాంతాలు 26:16 ప్రకారంగా అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాను. గర్వాన్ని గురించిన ప్రకటన నేను మీకు ఇస్తున్నాను. చాలా విషయాలు నేను మాట్లాడుతూ బైబిల్లో 5 దేశాలు గర్వించాయని, అలా గర్వించిన దేశం లేక జాతి మోయాబు జాతి అని వాళ్ళ గురించిన వివరాలు మీకు ఇస్తూ వాళ్ళు గర్వించడానికి కారణాలు ఏమిటో చెప్పాను. ఒకటి, వాళ్ళు వక్ర జనమని, చావు తెలివితేటలు కలిగినోళ్ళని, కుట్ర మనుషులని. ఏ మనుషులు?
ఏ మనుషులు? కుట్ర కోటలు జరుగుతుంటాయి. ఏ కోటాలండి? కుట్ర కోటం. కుట్ర కోటం. ఏ కోటం ఇది? ఏ కోటం అండి? కుట్ర కోటం. దేనికి కుట్ర? కుట్ర మనుషులండి, కుట్ర మనుషులు వీళ్ళు. అందుకనే గర్వించారు. రెండవ కారణం చెప్పాను, ఇతరులను చులకన చేసి మాట్లాడే స్వభావం. దైవిక విషయాల్లో కూడా తేలిగ్గా మాట్లాడతారు, నిందలు మోపే జనం, లెక్కలేనితనాన్ని ప్రవర్తించారు. అందుకని వాళ్ళ గర్వం కనపడడం ప్రారంభించింది. మూడవదిగా శ్రమ ఎరగని జనం. ఏంటి అసలు వాళ్ళకి ఏం లేవు? శ్రమలే లేవు. మనకు కూడా ఉన్నాయి 40 రోజులు శ్రమ కాలాలు. ఎన్ని రోజులు? ఖచ్చితంగా 40 రోజులు అండి. కొంతమంది భక్తులు నాకు వాట్సాప్లో కనెక్షన్ ఉంటారు కదా, కొంతమంది భక్తులు వాళ్ళ తెల్లని వస్త్రాలు తీశారు, స్నానాలు చేశారు, శుభ్రంగా ఫోటోలు తీసి నాకు పెట్టారు. భక్తజనం ఇక ఏమైపోయినట్టు శ్రమలో. నిజమే, వాడు తాగుపోతాడు. మరి అది వేసుకున్న తర్వాత ఏం చేయకూడదు? తాగు ఒగ్గ పట్టు ఉంటాడు అయ్యా, అంట ఒగ్గ పట్టుకొని ఉంటాడన్నమాట. ఎప్పుడైపోతాయా ఎప్పుడైపోతాయా. మళ్ళీ వీళ్ళకి ఆప్షను 21 రోజులు అనుకున్నామండి. అబ్బా జస్ట్ 7 రోజులే, అచ్చట ముచ్చట అన్నట్టు అనమాట. జస్ట్ 3 రోజులే. మహానగరంలో చెప్పండి మాయగాళ్ళు అన్నట్టు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మహానగరంలో మాయగాళ్ళు. ఈ నాటక ప్రపంచంలో మాయగాళ్ళు ఉన్నారు. అసలు భలే మాయ చేస్తారు దేవుడు కూడా. ఆయన కూడా అమర్చడం చూస్తారు. తేడా పడి దేవుడికి నీకే. ఈ శ్రమకాల దినాల్లో మనోలు పాటించే ఎంత నిష్టగల భక్తులంటే మాంసం తినకూడదు. ఏంటి నిజంగా అదే చెప్తున్నారా నాయన, మాంసం తినొద్దురా బాబు, రోగాలు వస్తున్నాయని. మానుతున్నావా? ఆ 40 రోజులు మాంసం ముట్టరాదు. ఇంటి ముందల ముగ్గులు, కల్లాపు, మల్లెపూలు అవన్నీ పూర్తి బ్యాండ్ చేసి వదిలిపోదు. ప్రశాంతం. దేవుడికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఎవరు కళ్ళ పడుతున్నారండి? ఇప్పుడు ఎవరు కళ్ళ పడుతున్నారు? కళ్ళపు గోళ అంత అంత జాగా ఏడేడిసి వచ్చింది మనకి. మొత్తం గచ్చుతో పోతున్నాం అంత మాత్రం శుభ్రంగా జారి కింద పడ్డానికి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మట్టి కాకుండా ఉండడానికి కళ్ళపు వేసుకోరంట, ముగ్గులు వేసుకోరంట, ఇంకా మొక్క ముట్టుకోరంట, ముహూర్తాలు లేవంట. అంటే పెళ్ళిళ్ళు కానీ ఇంకా ఫంక్షన్లు కానీ, ఏ శ్రమకాలు తినాలరా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటావు అయ్యా, ఏ ప్రభు సిలువేయబడ్డాడు రా నాయన, దుర్మార్గుడు, దుష్టుడు, దౌర్భాగ్యుడా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే కాపురం చేయడానికా లేకపోతే ఏం చేయడానికరా, అరే దుష్టుడా అగరా. భక్తులు పట్టుకొచ్చారండి. బైబిల్ ఉన్నాయండి? ఏమండి హలో, బైబిల్లో ఉన్నాయా?
ఉన్నాయండి? మరి యాడ నుంచి పట్టుకొచ్చావు నువ్వు? అసలు నాకు 66 పుస్తకాలు తిరగేసి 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 ఇదిగో బైబిల్ సిరిగేదా చదివా. మరి ఏడా చెక్కల మరి నీకు చిక్కింది మరి మ్యాటరు? పూలు వేసుకోవద్దంట. నేను అంటానండి, శ్రమకాల దినాల్లో సావు ఒత్తి పోస్ట్పోన్ చేసుకుంటావా? అంత ఛాన్స్ ఉంటే అట్టగే పోస్ట్ చేసుకుంటారా? నాకు కూడా పుస్తకాలు ఉన్నాయా? పోస్ట్పోన్ చేసుకుంటావా? అమ్మా శ్రమకాల దినంలో ఎవడు చచ్చిపోవట్లేదా? అమ్మో శ్రమకాల దినంలో చచ్చిపోయాడు, సరే సావు చెప్పిరాదు గనక మనం చెప్పేగా సమాధి చేయాలి గనక శ్రమకాల దినాలు అయ్యేంతవరకు ఆడే ఉంచండి అయ్యా అంటే మున్సిపాలిటీ వాళ్ళు దాంతోపాటు నేను కూడా పడిపోతాడు. అరే పదరా పని హిమాలయడా, కంపు కొడుతుంటే ఏందిరా జనాలు ఇబ్బంది పెట్టిందివా? ఉంచు మరి. తెక్కలోడు తిరణాలకి వెళ్తే చెప్పండి. హలో, అర్థమవుతుందా? అర్థమవుతుందా? సందమా కాదు అనుకుంటున్నావా? అక్కడికి వెళ్ళే చూపిస్తాడు. ఈ మాటలు విని జాగ్రత్త పడపోతే. ఇవన్నీ ప్రయోజనకరమైన మాటలు, ఉపయోగం లేని వ్యవహారాలు చేస్తున్నారండి. ఈస్టర్ పేరు చెప్పుకొని నోటికి ప్లాస్టర్ వేసుకోం, ఇక చూసుకు అడ్డం పడి వ్యవహారం చేస్తాం. ఈస్టర్ పేరు సమాధుల పండగ, సమాధుల పండగ ఆడుందండి బైబిల్లో? అసలు సమాధి దగ్గరికి వెళ్ళా మరియమ్మను, మగ్దలేని మరియమ్మను, మిగతా స్త్రీలు ఏమని మాట్లాడే ఆ దూతలు ఏమని మాట్లాడారండి? Mariya, Mariya, my dear Mariya, super. పరలోకులన్నీ దూతలు ఉంటే అయ్యో చచ్చిపోయాడు రండి అంటే ఎవడు రాలే, మేమిద్దరం వచ్చాం. అరే మేము పరలోకం నుండి వచ్చాం, ఈయనతో తిరిగినోడు అక్కడ రాలేదని మేము తెగ ఫీల్ అయిపోతుంటే టయానికి వచ్చారు మరియా, thank you మరి అన్నారా? ఏయ్, ఏం వెతుకుతున్నారు మీరు? ఎవరు వెతుకుతున్నారు మీరు? అయ్యా సమాధిలో యేసయ్యేడి, ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. హల్లెలూయా! ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. సమాధి, బండ, రాజముద్ర, సైనిక దళం యేసయ్యను ఆపలేకపోయారు. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా! ఎంత దారుణం అండి. అన్ని సంవత్సరాలు యేసు ప్రభుతో తిరిగిన స్త్రీలు, అన్ని సంవత్సరాలు యేసయ్యతో తిరిగిన శిష్యులు పేతురు దగ్గరికి వచ్చి, పేతురయ్య పేతురయ్య, యేసయ్య శవం కనబడతలేదు, అయ్యో మాకు అర్థం కావట్లే, ప్రభుని ఏమైనా చేశారో అని కేకలు పెడితే ఏం చెప్పాలి పేతురు గారు? నరై మైండ్ ఉందా లేదా? ఆయన చెప్పాడు ఏమని? తిరిగి లెగిస్తానని. అంటే ఆయన శవం అక్కడ లేదంటే, ఆయన దేహం అక్కడ లేదంటే, రైట్ now ఇదే సమయం మనకు అర్థం అవ్వాలి, ఆయన తిరిగి లేచాడు, ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? తలకాయలు నేలకు దించారు. తల నేలకు దించాడు అర్థం ఏంటి? సిగ్గు మాలని పని చేసామయ్యా, సిగ్గు వచ్చిందని తలకాయలు దించారు. ఇప్పుడు వాళ్ళేమో సమాధులు కాడ పోయి సో బతుకున్నప్పుడు బోపేట చేత కాలేదు, కానీ సమాధికి ముగ్గేడికి వచ్చాడు. మైండ్ లేనాడు. బతుకున్నాడు బోబెట్టరా బాబు, పుణ్యం వస్తుంది. ముసలదానా ముసలదానా ముసలి నక్క, చిన్నోడున్నాడుగా ఆడికి బాగొచ్చుగా, ఏడే పడి తింటూ ఏడే పడి ఉంటే ముసలి నక్క. ఏందయ్యా అటు మాట్లాడుతున్నావు? ఏ ఏంటి నువ్వు చెప్పేది? అంటే నువ్వు ఎల్లకాలం అట్టంగుండిపోతావా ఏంది? అక్కడికి రావా? వచ్చాక ఏమంటది? ఓ అత్తట అలా అత్తకి స్నానం చేయాల్సి వస్తే కోడలేనండి, కోడల్లా కొడవల్లా? ఇప్పుడు కోడలు తక్కువ కోడలు ఎక్కువైనాయి. కొడవలు, అందుకని గొడవలు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. బీ లైక్ ఏ కోడల్, don't become కొడవల్. You become a కొడవల్, there will be గొడవల్. ఇక నేనేం మాట్లాడే పని లేదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా అమ్మా? కోడల్లో మా కోడళ్ళు చెప్తున్నా ఏనండి, మీరు కొడవల్లాగా మారకండి, గొడవలు అయిపోతాయి. You will be like a కోడలు, don't become కొడవలు, then there will be గొడవలు. No nuisance, be in common sense. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈమె ఈమె వాళ్ళ అత్తకి స్నానం చేయాలంటే ఎట్ట ఎట్ట అరే పాలు ఇచ్చే బర్రె శుభ్రం కడుగుతాగా, అడిగితే పాలు ఇచ్చే లేడు లేడు అందుకని శుభ్రం కడుగుతా. ఇదో ఆడే తిని ఏడా సరే, ఈమె కూడా ఆ స్టేజ్లోకి వచ్చింది. ఈమె కళ్ళగా అంటుంది, మనం ఏం చెబుతుంది, మా కోళ్ళు అంటుంది, మా అత్త మీద నేనే పెత్తనం చేశా, అవా చూసా, మరి మామూలు కాదు. ఆడదే ఆడదానికి అబలా కాదు తబలా అన్నట్టు ఉంటుంది వ్యవహారం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మగోడు అర్థం చేసుకున్నంత అంతగా ఆడోళ్ళు ఆడోళ్ళని అర్థం చేసుకోలేకపోతున్నారండి. ఆడి పోసుకుంటున్నారంట. ఏంటి ఆడి ఒక ఆట ఆడి తగలబడ్డా కొంపకి అని పోస్తున్నారండి ఆడగాడి. దాన్ని ఆడి పోయడం.
ఆడిపోతున్నారంట. ఆడోళ్ళకి ఆడోళ్ళకే పట్టలే. ఇక ఇంటికి వచ్చిన కాడి నుంచి వీళ్ళు సెటిల్మెంట్ చేయలేక ఈ మొగానికి ఇక చూసుకో ఎక్కడ లేని మంటలు వస్తున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్తనండి. ఈమె అనుకుంటుంది మా అత్త మీద నేనే పెత్తనం చేశా, నా కోడలు నా మీద చేద్దని టెన్షన్ పడ్డా కానీ నా కోడలు నా కోడలు ఉంది అనుకుంది. ఇక సరే, వీళ్ళ అత్తగారికి స్నానం చేసేటప్పుడు ఈమె చూడలే, చూడడం వేరే విచిత్రం. అందుకని ఏమి విత్తావు అదే కోస్తావు అని బైబిల్ భలే చెప్పింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక ఏం లేదు, ఇక ఈమనుకుంటుంది నా కోళ్ళు దగ్గరుండి అంతగా ఇంత మాస్క్ వేసుకొని బాగా కడుగుద్ది, అమ్మా కోళ్ళ కొంచెం వీపు రుద్దమ్మా అనగానే ఇక చూసుకోది, ఏమమ్మా రుద్దుతున్నావా, కంప్యూటర్ రుద్దుతున్నావా అంటే రుద్దుతున్నా మూసుకున్నాడు. అమ్మా సౌండ్లు పెరిగినాయి ఏంటంటే పెరుగుతాయి మరి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్త ఉండండి అమ్మా, కోడళ్ళు గొడవలుగా మారకండి, గొడవలు అయిపోతాయి. హల్లెలూయా. జాగ్రత్త మనసు పెట్టండి పిల్లారా. సమాధిని గెలిచి తిరిగి లేచాడు ఆయన. తలదించుకునే పనులు మనం చేయకూడదు, పనికి మాలిన పనులు చేయకూడదండి.